హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు అయితే కనుక నేను మార్కెట్కు రాగానే నాకు మామిడికాయలు కనిపించినాయి. మా తమ్ముడు అక్క పచ్చడి పెట్టిస్తావా అని అడిగినాడు. ఎంబడే నేనైతే కన పచ్చడి కాయలు కొనుక్కున్నాను అనమాట. ఇది పెద్ద ఆచారి కాయ. మాకు అక్కడే శుభ్రం చేసుకొని అక్కడే ఇస్తే కనుక కాయలు మంచిగా ముక్కలు చేసిస్తారు.
ఇదిగోండి, అన్ని మామిడికాయలు అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాము. అలాగే ఒక కేజీకి ఎక్కువనే ఎల్లిపాయలు అన్ని ఒలిసి పెట్టుకున్నాము. ఇది మెంతుపిండి, ఇది ఆవు పిండి అండి, ఇది కారపొడి ఇంట్లో పట్టించినది చూడండి. ఇవి బుడ్డల నూనె, ఉప్పు మాత్రం ప్యాకెటేనండి, లూజ్ ఏం కాదు. దీన్ని అంతా చూడండి, కొలతలు కూడా చెప్ చూడండి. దీంతో కొలత పెట్టి చూపిస్తా చూడండి మీకు. ఇదండి ఇట్లాగా ఇట్లా సమానంగా చూడండి, ఇలా ఒకటి, ఇది రెండు. మనం గిన్నె కొలత చూపిస్తానండి నేనైతే కన్నా ఎట్లా ఎట్లా పెట్టుకోవాలనేది. ఇదండి మూడు. బాగా నీరు వస్తుందండి, కాయ చాలా బాగుంది. ఇప్పుడే స్టార్టింగ్ రావడం. ఇదండి నాలుగు, ఐదు, ఆరు, ఆరు, ఇది చూడండి ఏడు, ఏడు. ఇవి పోస్తే కన్నా ఒక సగం అవుతాయండి. ఇది సగం సగం అయినాయండి. ఇదండి ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఇది ఒకటికి సరిపోతుంది అనమాట. ఇట్లాగా చూడండి, ఎనిమిది మొత్తం కలిపి ఎనిమిది ఎనిమిది దాంట్లకు నేను రెండు రెండు కారం వేసుకుంటా. నేను సపరేట్ గిన్నెలో మొత్తం ఉప్పు కారం కలిసేటట్టుగా నీట్గా, అంటే మనకి ఎక్కడైనా ఉప్పు అతుక్కుంటుంది కదండి, అలాగని నేను ఇట్లాగా సపరేట్ కలుపుకుంటున్నాను అనమాట. దీంతో కారం రెండు, ఇదండి రెండు, ఉప్పు మాత్రం ఒకటే అండి. ఉప్పు వేస్తే ఒకటి, మనము కొంచెం తక్కువ వేసుకొని కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చండి. ఉప్పు మాత్రం ఏం పర్వాలేదు అండి. ఒకటి కన్నా కొంచెం తక్కువే పోసానండి నేనైతే కన్నా. ఇదండి ఇప్పుడు ఆవు పిండి అండి, ఆవు పిండి కూడా చూపిస్తా చూడండి కొలత. ఇదండి ఒకటి, ఇది పచ్చిదండి, నేను ఏం చేయలేదనమాట, పచ్చిదే ఇది మొత్తం పొడి ఆవు పిండి అంతా. ఒకటి ఆవు పిండి. ఇదండి మెంతి పిండి మాత్రం ఇదండి చిన్న దాంట్లో.
సరిపోతుందండి. మనం దీన్ని బాగా కలిపేద్దాం. పోయినసారి మా తమ్ముడు కలిపాడండి, అప్పుడు ఇంకా కాయలు ఎక్కువ పెట్టామన్నమాట. ఈసారి మాత్రం కొంచెమే. అండ్ ఈ స్టార్టింగ్ మా తమ్ముడు వాళ్ళకి, మేము మళ్ళీ తర్వాత పెట్టుకుందామని, అందుకని ఇదండి ఇట్లా కలిపేసుకొని మొత్తము దాంట్లో కలుపుకుందామండి. అంతా ఇట్లా కలిపితే ఎక్కడైనా ఉప్పు అతుక్కోదని నాకు ఇట్లా మా అత్త పెద్దత్త ఇట్లా చేస్తుందండి. ఇంకా ఆమె మంచిగా పెడుతుంది. కాయలన్నీ నూనెలో అద్ది ఈ పొడి కలిపి అట్లా ఇట్లా ఇట్లా అని పెడుతుంది అనమాట.
కళ్ళు మూసుకోమన్నా.
బాగా మంచిగా గుజ్జు గుజ్జుగా ఉంటుంది,
ఏం అంత చట్నీ పెట్టాలి?
సరిపోదు. ఇది కలపనీకి రావట్లేదండి, అందుకని కొత్తది టబ్ అనమాట. ఇది కొత్త దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇది నిండాగా అయిపోయింది, కలపనీకి అస్సలు రావట్లేదు. ముక్కకు మసాలా పట్టుకోవాలి కదండి, కారం ఉప్పు పట్టుకుంటేనే కొంచెం వేసేయాలి. చూడ ఇట్లాగా మొత్తము అంతా పట్టుకోవాలండి మసాలా అంతా.
వస్తారు.
డైరెక్ట్ నీళ్ళు అసలు పోయరు కదా.
అక్క పెడతారు అట్లా, పచ్చి నీళ్ళు కూడా పోస్తారు. ఉసిరికాయల చెట్టుకైతే కాగబెట్టి పోస్తారు.
చూడండి కొంచెం ఆయిల్ వేస్తున్నాను కింద, చాలు. ఇది అంతా ఇదండి కలిపినేదంతా మసాలా, కలిపినేదంతా మామిడికాయ చట్నీ దీనిలో పెట్టేస్తా. చూడండి ఎంత గుజ్జుగా ఉందో, అన్ని ఉప్పు కారము మెంతిపిండి ఆవుపిండి ఇట్లా వేసేసుకుందామండి. ఇది మూడు రోజుల తర్వాత తీస్తే అప్పుడు ఉంటుందండి వాసన, గుమ్మ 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 అంటుంది. చూడండి అండి మామిడికాయ చట్నీ సంవత్సరం మొత్తం రావాలా, అది కూడా ఏమి లేకోకుండా ఇది అన్నము నెయ్యి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు అసలు. ఇదండి ఆ బకెట్ సరిపోలే, ఇంకో బకెట్ కూడా పెట్టేస్తున్నా. చూడండి ఎంత బాగుందో అసలు చూడనీకనే ఇదో చూడండి గుజ్జు గుజ్జుగా ఎంత బాగుందో. ఇది రెండు మూడు రోజులు అయినాక తీయాలా, అప్పుడు భలే కమ్మగా ఉంటుంది.
లా ఉప్పు ఇది. మా మామిడికాయ చట్నీకి డిష్ తగలకూడదని డిష్ తీసుకుంటున్నాం మేము. ఇలా తీసుకుంటే ఎప్పుడు కడుపులో మండదనమాట. మౌనిక నీళ్ళు తీసుకురా, నీళ్ళు చూడండి. దీంట్లో ఇప్పుడు పండగ అనమాట. చూడండి ఆవకాయ మజాకన అసలు చూడండి ఇప్పుడు ఇప్పుడు కొట్లాడతారండి మా వాళ్ళు. చూడండి అంత బాగా కలుపుకొని ఇప్పుడు ఇంకా బర సూపర్గా ఉంటుందండి. మా తమ్ముడు రెడీగా ఉన్నాడు, వాడికి ప్రాణం.
ఏ స్నాప్ స్నాప్ తీ.
అసలు చూడండి మామిడికాయ చట్నీ, మామిడికాయ చట్నీ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఒకటేసారి మా వాడు రెడీగా ఉన్నాడు తిన్నీకే. ఫస్ట్ మా సబ్స్క్రైబర్లకు అందరికి ఈ ముద్ద, తర్వాత మా తమ్ముడికి, మా చిన్నోడికి. చూడండి మామిడికాయ చట్నీ కోసం మా పెదనాన్న కూడా వచ్చాడు. చూడండి. ఉండురా నా బిడ్డ తినొద్దారా, దామా ఇట్రా. నీకు అది.